తప్పకుండా వస్తాడంటావా హాయ్ పెళ్లి కూతురా పెళ్లి కొండల మొహం మీద డాన్స్ చేస్తోంది కంగ్రాట్స్ అన్ని ఎక్కడ ఏమో ఎవరికి తెలుసు ఎలా మీకు ఏమైనా తెలుసా అన్నీ రాకుండా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారా చాలా సంతోషం సుధా వాళ్ళు వచ్చేసారు మీరు అలాగే రండి నమస్కారం ఏం బాబో ఎవరిని తిక్కుతున్నావు అది మా ఫ్రెండ్ అంకుల్ ఒరే రారా మామగారు అయ్యా ఈ మధ్యలో మంచి ముహూర్తాలు లేవు మంచి ముహూర్తమే పెట్టండి శుభం శుభాస్త శ్రీగ్రో ధృవంతే రాజా వర్ణో ధృవం దేవో ధృవంతేంద్ర చా కుంటాంబ బాబు గారు ఆశ్చర్య రాజేషు నీ పెళ్లికి ఈ పంతులు కదా పిలవలరా పిలవగానే వచ్చారు సంతోషం కానీ పిలిచింది మిమ్మల్ని మాత్రమే నువ్వు పిలిచావా అంటే అంకుల్ అది పెళ్లి కోటి తెలుసు నాకు అన్ని తెలుసు ఆ మాత్రం ఊహించలేండి విదవని కాని నేను ఏదో వంక పెట్టుకొని ఇంట్లో వాళ్ళకి దగ్గర వాళ్ళని చూస్తున్నాడు అది కుదరదని నీ ఫ్రెండ్కి చెప్పు నా కూతురు మొహం చూసి ఊరుకున్నాను దాన్ని ఆసరిగా తీసుకుని పెళ్లికి కూడా వస్తే వాడిని ఆపను పెళ్లి ఆపేస్తాను ఇలా పిలవకుండా వచ్చేది చావుకు మాత్రమే అది ఇంకా ఇక్కడ జరగలేదు మళ్ళీ ఇక్కడికి రావాలని చూస్తే అదే జరిగింది అసలు ఏం జరిగిందా షో బేసిక్ గా నేను ఎమోషనల్ పర్సన్ ప్రేమ కోపం రెండూ ఎక్కువే ఈ విషయంలోనే నాకు మా నాన్నకి పడేది కాదు ఒక చిన్న ఇన్సిడెంట్ మా ఇల్ తోలు చేసింది నాకు మా ఫ్యామిలీ అన్న ఫ్రెండ్స్ అన్న చాలా ఇష్టం ముఖ్యంగా రాజా వాడికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేదు రాజా నిందు కొట్టావు ఈ రోజు ఏం ఫిగర్లు దొరికాయి రా ఫోటోలు తీస్తారా అమ్మాయి ఫోటోలు అబ్బా బాబా బాబా ఏం ఫిగర్ రా అదిరింది ఆగరా అమ్మాయిలు ఫోటోలు తీయడం చాలా తప్పురా ఏ ఊరుకర దీని ఫోటోలు దాని ఫోటోలు అన్ని ఫోటోలు కలిపి నెట్లు న్యూడ్ గా క్రియేట్ చేస్తే ఎంత ఫేమస్ అవుతుందో తెలుసా అమ్మా బాబులేని అనాథనా కొడుకు అదేదో నీ చెల్లెట్టు ఫీల్ అవుతావేంట్రా

అదే నాన్న మన ఇంటి దగ్గర వర్క్ జరుగుతుంది కదా చూసొద్దాం అబద్దాలు వద్దు ఎక్కడికి వెళ్ళావు వాడిని ఎందుకు కొట్టావు ఇప్పుడు దీన్ని కొట్టింది ఇన్ఫర్మేషన్ మనకంటే ముందు వచ్చింది మాట్లాడవే ఎందుకు ఆ వాడు చేసిన తప్పకి కొట్టం కాదు నాన్న తన్నాలి చెప్పాడు రా ఆ సాయం నువ్వు తన్నావని కూడా చెప్పాడు వాడా అది మొన్నటి కేసు కదా ఈ రోజు కొట్టింది వీడిని కదా వీడేడు ఇంకొకడా వాడే వీడు వీడే వాడు వాడు వీడు ఒకటే నాన్న కన్ఫ్యూజ్ చేయొద్దు ఎందుకు కొట్టావు వాడు ఏం చేశాడో తెలుసా ఆ కారణం నాకు అనవసరం నువ్వు కొట్టేవాలేదా కొట్టాను వాడు చేసిన పనికి నేనే కాదు ఆ ప్లేస్ లో నాకు కొట్టేవారు నేను కొట్టను రా వాడు నాతో ఎంత మిస్బిహేవ్ చేసినా నేను కొట్టను దానికి పోలీసులు ఉన్నారు చట్టం ఉంది పండగ పుట్ట కూడా ఎందుకు రాయి గొడవలు వాడి తలంటి నువ్వు ఆగవే ముందు నేను వాడి తలంటిని తర్వాత నువ్వు అంటొచ్చు ఇంకెప్పుడు మారుతావురా చిన్నప్పటి నుంచి గొడవలే కాలేజ్కి వెళ్ళినప్పుడు గొడవలే ఒకసారి కొట్లాడని జైలుకి వెళ్ళొచ్చావు ఇంకా బుద్ధి రాలేదా నీకు హోలస్టేస్ మెట్లకి రావడం మన వంశంలో ఎవడు లేదు ఎందుకు వెళ్ళలేదు మీ నాన్న కూడా జైలుకి వెళ్ళిన వాడి ఆయన సంగతి వేరు ఆయన ఫ్రీడమ్ ఫైట్ చేసి లోపలికి వెళ్ళడానికి వెళ్ళింది ఫ్రీడమ్ ఫైట్ చేసి కాదు టీచ్ ఫైట్ చేసి జైలుకి వెళ్ళేది చెప్పాలి సరే వదిలే సగం నీ వల్ల చెడిపోతున్నాడు ఒక బాబు వదిలే వాడు వైస్ ఎంత నానా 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 ననా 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 రే నాన్న నిన్ను కొట్టాలనో దండించాలనో నాకేం లేదురా నువ్వు మంచి పొజిషన్ లో ఉండాలనేది నా కోరిక చూడు ఈ గొడవల వల్ల నీ భవిష్యత్తు పాడైపోతున్నారా గొడవలకు నువ్వు దూరంగా ఉండాలి తప్ప చూడరా నువ్వు వాడి మాట తప్పు చేస్తే ఎర్రగా తీసే ఒక్క నిమిషా రేఖర్ చెప్పింది చెప్పేది రిక్వెస్ట్ చేస్తాను పక్కన తప్పుకుంటారా నువ్వే చెప్పావు కదరా వంద మందిని తీసుకురామని ఇదిగో ఈ పది మంది దొరికారు రా మా నాన్న సీరియస్ గా ఉంది దాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ప్లీజ్ రేయ్ కొట్టుకుందాం రా రా నేను చెప్పేది వింద్రా దయచేసి అది చెప్పేది ఓకే ఏమైంది లేవు నన్ను మీరు వెళ్ళా నాక్కడ ఏం జరుగుతుంది ఇక్కడ నన్ను నీడు పొద్దున కనుకొట్టినట్టు కొట్టాడు వీడికి స్ట్రాంగ్ రెస్పాన్సిట్ చేపోతాం వచ్చాడు చూడండి నీ గొడవలు మాకు అర్థం కావట్లేదు మా అమ్మగారికి సీరియస్ గా ఉందండి మేము సీరియస్ గానే ఉన్నాం యెరా బీడి తరపున నేను క్షమాపణ అడుగుతాను ఏంటన్నా నువ్వు రావ్ రా

పావు గంట ముందు హాస్పిటల్ తీసుకొచ్చుంటే మీ అమ్మగారు బ్రతికేవారు వద్దు వద్దు అంటే వినలేదు కదరా ఇప్పుడు నీ గొడవల వల్ల అమ్మను చెప్పేసావు నువ్వు ఇక్కడే ఉంటే నీ గొడవలతో నన్ను నా భార్యని నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తా వెళ్ళిపో అమ్మే కాదురా నా కొడుకు కూడా చచ్చిపోయాడు వెళ్ళిపోరా మా దూరం వెళ్ళిపో నువ్వు లేవు చచ్చిపోయావు లేడు మనకు కొడదు లేడు లేడు చచ్చిపోయాడు